Okay. Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, ఈరోజు నేను మీకు ఒక ప్లేస్ చూపిస్తాను. ఇది నేను ఇల్లు వేసుకోవడానికి మా నాన్న నాకు ఇచ్చిన ప్లేస్ అనమాట. ఇది అక్కడ మీకు ఒక బేస్మెంట్ కనిపిస్తుందా? యాక్చువల్లీ దీన్ని క్లీనింగ్ చేపిస్తున్నా అనమాట నేను ఇప్పుడు. ఏం చేద్దాం, అనుకోని సంఘటనలు ఎదురైనప్పుడు ఇలానే ఉంటుందన్నమాట. ఎంత వీలైతే అంత తొందరగా నీ ఇల్లు నువ్వు వేసుకొని నువ్వు పక్కన ఉండాలి అని అనేసరికి ఇంకేం చేయాలో అర్థం కాక నాకు సర్లే ఎలాగో బేస్మెంట్ ఉంది కదా చూద్దాం, అట్లీస్ట్ ఆ పొలంలో ఉన్న కొట్టమైన విక్కొని వచ్చి రేపిద్దాం అన్నట్టు మొత్తం అంతా క్లీనింగ్ అయితే చేపిస్తున్నా అనమాట. కానీ అబ్బా, మాటలు చెప్పడానికి రావట్లేదు. కానీ నా లైఫ్లో ఇలాంటి ఒక సిచ్యువేషన్ వస్తుంది అని నేనైతే ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదబ్బా. అంటే వస్తాయి కాదనను, బట్ కానీ మరీ ఇంత దారుణం అనమాట. చెప్పుకుంటే తీరని బాధ అనుకోండి. ఇది ఎలా ఉందంటే పరిస్థితి, ఇల్లేమో కట్టుకోవాలి కానీ ఈడ్చి కొడితేనేమో చేతిలో రూపాయి లేదు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ప్రస్తుతానికైతే అంతా క్లీన్ చేపిస్తున్నా. ఇదంతా క్లీనింగ్ అయిన తర్వాత ఏం చేయాలి? బ్యాంక్లో లోన్ కోసం ట్రై చేస్తున్నా, వర్కౌట్ అవ్వట్లేదు. అట్లీస్ట్ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళనైనా అట్లీస్ట్ ఒక 2 lakhs అంటే రేకులు వేద్దాం అనుకున్నా చుట్టూ గోడ పెట్టేసి పైన రేకులు ఉంచేద్దామన్నా సరే 3 lakhs అక్షరాల ఖర్చు వస్తుందన్నమాట. అంటే బేల్దారులు ఉంటారు కదా, వాళ్ళని పిలిపించి అంతా మొత్తం ఇలా అడిగితే కనుక మొత్తం క్యాల్కులేటర్స్ చెప్తే 3 లక్షలు వస్తుంది. వాష్రూమ్ అంతా మొత్తం కలిపేస్తే కనుక 3.50కి అయితే కంప్లీట్ అయిపోతుంది అనమాట. నేను చెప్పానుగా, కనీసం ఇంకా తాకట్లో పెట్టడానికి కూడా ఏమీ లేకుండా మొత్తం పెట్టేశాడు. బంగారం మొత్తం బ్యాంక్లో ఉండిపోయింది. ఆ దేవుని దయ వల్ల ఈ స్థలం, ఆ ఇల్లు, ఈ రెండు మిగిలాయి అబ్బా మాకు. ఇంకేం లేవు, అన్నీ మొత్తం అమ్మి వాడదబ్బినాడు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఒక్కొక్కసారి అయితే నిద్ర కూడా పట్టట్లే, రాత్రిపూట ఏడుపు వస్తుంది తలుచుకుంటే, ఏంట్రా ఈ సిచ్యువేషన్ నాకని. ఆ నాన్న చూస్తేనేమో నాన్న పరిస్థితి అట్లా అయిపోతుంది. నన్నేమో వాళ్ళ ఇంట్లో ఉండొద్దని అందరూ అంటున్నారు, నీవు వీళ్ళకి వచ్చి రావట్లేదు అని. నేను వాళ్ళ ఇంట్లో తిరగడం వల్ల వీళ్ళకి కలిసి రాదంట, అసలు వీళ్ళ హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా సరిగా ఉండట్లేదు అని ఏవేవో చెప్తున్నారు. అన్నట్టుకి నేనే కారణమైపోయినా లాస్ట్కి. నా ప్రాబ్లమ్స్లో నేను ఇంత సఫర్ అయ్యి ఇంత నలిగి నేను చస్తా అంటే ఈ జనాలు ఏంట్రా అంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. నేను ఒకటి చెప్తాను, జాగ్రత్తగా వినండి. లైఫ్లో ఇంకెప్పుడు నన్ను క్వశ్చన్ వేయొద్దు. ఒక్కసారి మన లైఫ్లో నుంచి మనం ఇది తీసేసాము అంటే ఇంకా అది అంతటితో అయిపోయిందని అర్థం.
అది ఇంకా మళ్ళీ మనకి రాదు, ఇంకా దాని జోలికి మనం పోలేం కూడా. నా లైఫ్లో అది ఒక ముగిసిపోయిన చాప్టర్, ఇంకా అది దానిలోకి నేను వెళ్ళలేను, నాలోకి అది రాలేదు. సో దయచేసి ఇంకా ఇంతటితో ఈ క్వశ్చన్ వేయడం మానేయండి. ఓకే, అర్థమైన వాళ్ళకి అర్థమైందని అనుకుంటున్నా. మనుషులే కదా, ఇన్నిసార్లు చెప్పించుకోకూడదు కదా. ఇది అన్నమాట. మా ఏంది మా ఇక్కడ బండ ఒకటి పలిగింది, ఒరిగిందాడా? అదే అనిగిందే. ఇదే మా నాన్న నాకు ఇచ్చిన స్థలం, ఇల్లు వేసుకో అని. ఏం పెట్టి వేసుకోవాలో కూడా అర్థం కావట్లేదు నాకు. కానీ ఎగ్జాక్ట్గా 1.5 మంత్ లేదంటే 2 మంత్స్లో నేను దాటుకోవాలంట, లేకపోతే చెప్తున్నారు ఇంకా. కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ బట్టించి నమ్మాల్సి వస్తుంది. ఏం చేయాలి? అట్లీస్ట్ సరే ఫస్ట్ అయితే క్లీన్ చేపిద్దాము. గట్టిగా ట్రై చేస్తున్నా లోన్స్కి వాటికి వీటికి, తెలిసిన వాళ్ళని కూడా అడుగుతున్నా. నా బ్యాడ్ టైం ఎలా ఉందంటే ఒకప్పుడు ఇస్తామన్న వాళ్ళు కూడా ఇప్పుడు ఇవ్వలేట్లేదు, అలా అయిపోయిందనమాట నా సిచ్యువేషన్. అంటే ఒకప్పుడు అడిగిన వెంటనే ఇస్తాము అన్నారు, ఇప్పుడు అడిగితే మళ్ళీ మాకే అవ్వట్లేదు స్వాతి అంటున్నారు. ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు ఇంకా నాకు. నాన్న ఆడ అత్తకండలే ఇంత ఇంకా కవర్ చేసుకోవాలేమో అలా ఇంత అట్లా
అంతా మమ్మీ వాళ్ళు తోలుతారు కదా, తోలితే అంతా మట్టి ఇటుకలు తోలుతారు కాబట్టి ఏం ఉండదు.
మన్ను తోలించుకోవాలా. అమ్మ పెద్ద తతంగం ఉందమ్మా నాకు ఇది.
బాత్రూమ్ కొన్ని ఇటుకలు ఏమైనా దొరుకుతాయి కదా.
అవా బేస్మెంట్ కూడా ఓ ఏమో ఒక 10-11 ఏళ్ళు అవుతుంటుందేమోలేమా బేస్మెంట్ వేసేది. బాగా మగ్గి కుంగింది లోపలికి. మరి ఇది ఏం కాదంటారా? ఒకరో కుంగింది కదా ఇవన్నీ మొత్తం. ఈ ఆప్షెట్ ఏంది మా ఇంత లోపలికి వచ్చేసింది మా, ఇది నెత్తిన పడుతుందేమో, పక్కకు రామా, పోయి పోయి నరకే దాని కింద నిలబెడతావు నెత్తిన వేసినా కానీ.
టైం తప్పించినారు.
కానీ చాలా కొట్టాల్సి వస్తుందేమో అబ్బా యాప్ చెట్టు. నీ కొమ్మంతా కొట్టద్దు,
యాప్ చెట్టు ఆడుంది.
అదే పారం చెట్టు, పారం చెట్టే అదంతా తీసేయద్దు, ఆ కొమ్మంతా తీసేయద్దు.
అంతా
ఓ ఓ ఓ ఓ ఒర్రే ఓ అమ్మా పడింది మా.
మొత్తం తీసేసేది. ఏందమ్మా చేసేది దీన్ని?
అదే చూడు ఎంత నిందో చూడు కల్మాసం. ముగ్గురు మొగోళ్ళు ఎంత రాంగా చేస్తుంటేనే ఆడికి ఒరుగుతుందంటే పని ఎంత ఇది అయి ఉండాలా ఇది. ఇంకా మాట కూడా సరిగా బయటికి రావట్లే నాకైతే గొంతులో నుంచి గట్టిగా. ఏమో నా పరిస్థితి ఏంటో ఏం కథనో నాకే అర్థం కావట్లేదు. ఈరోజు అయితే కనుక ఒక ఇల్లు బాడిగకి తీసుకున్నాము, ఒక 3 నెలలు 4 నెలలు బయట ఉందాము అనేసి. ఆ ఇంటి దగ్గరికి వెళ్ళాలి, అక్కడ పాలు పొంగించాలి. ఏంటో మా జీవితాలు ఎక్కడ చూసినా శుభ్రాలు చేసుకోవడానికే సరిపోతున్నాయి. అక్కడ ఇక్కడ ఎక్కడ చూసినా అదే పని అయిపోయింది.
మొన్నటిదాకా ఇంట్లో దేకి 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 తనకలాడినాం. మళ్ళీ ఇప్పుడు ఆ పాలు పొంగించే కాడ ఆడ దేక్కోవాలి. ఆడంతా ఇట్లనే ఉంది. మళ్ళీ ఇది వాళ్ళు ఆడ ఉండంగానే నేను ఇక్కడ సెట్ చేసుకోవాలంట. ఏం పెట్టి సెట్ చేయాలో నాకు అర్థం కావట్లే. వెళ్ళాలి మళ్ళీ మీ సేవ దగ్గరికి వెళ్ళేసి రేపు మండే రోజు వెళ్దాం అనుకుంటున్నా. బట్ ఏంటో ఈ పరిస్థితి ఏమో, ఇంకంతా దేవుని దయ. ఇంత ప్రాబ్లమ్ సిచ్యువేషన్ క్రియేట్ చేసిన ఆయనే దీనికి సొల్యూషన్ చూపించాలి. ఇంకా నాకు చేసేది ఏమీ లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజుకి ఒక చిన్న వీడియో అనమాట. నా ఒక చిన్న ప్రాబ్లమ్ని అయితే మీతో ఇలా షేర్ చేశాను. ఇంక ఇప్పటి నుంచి ఏం చేస్తా, ఇంక ఇవే ఉంటాయి కొంతకాలం వరకు. ఇక్కడ మొత్తం శుభ్రం అయిపోయిన తర్వాత దీని మీద నేనైతే రేకులు వేయించుకుందాం అనుకున్నా, కానీ రేకులు వేయించుకుందామన్నా సరే 3 లక్షల వరకు ఈజీగా వస్తుంది. ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు నాకు. వేరే ఒక అక్కని అడిగి ఉన్నా ఒక 2 lakhs వరకు అయితే, బట్ ఆ అక్క కూడా ఇచ్చే సిచ్యువేషన్లో లేనన్నారు. ఇంకేమో ఏం చేయాలో అర్థం కావట్లేదు. తిరగాలి నేను ఇంకా అక్కడ ఇక్కడ తిరిగి ఏదో ఒకటి సెట్ చేసుకోవాలో ఏం. Okay friends, bye bye. ఇది ఈరోజుకు ఒక చిన్న వీడియో అనమాట. అంటే నా ఈ బేస్మెంట్ని ఒకసారి మీతో షేర్ చేద్దాం అనిపించింది, అందుకే షేర్ చేశాను. వీళ్ళు ఇంకా పని చాలా ఉంది. ఆ కంప చెట్టు మొత్తం కొట్టాలి, మ్యాక్సిమం అటు పక్కకి వెళ్ళేంత వరకు నరికేయాలి వీళ్ళంతా. మేము ఇంటికి వెళ్ళి మాకు ఇంకా చాలా పనులు ఉన్నాయి. వేరే హౌస్ షిఫ్టింగ్ ఉంది ఈరోజు, అదే సాయంత్రం పోయి పాలు పొంగించుకోవాలి ఇంకా. Okay, bye bye. మరొక నెక్స్ట్ వీడియోతో మేము ముందుకు వచ్చేస్తా. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, వీడియోలందరూ కామెంట్లో షేర్ చేయండి. అలాగే ఎవరికైనా సరే ప్రమోషన్స్ కావాలి అంటే నేను కామెంట్ సెక్షన్లో నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి వచ్చి కాల్ చేయండి. ఏ ఛానల్ ప్రమోషన్ అయినా చేస్తా. ఓకేనా, బాయ్.